అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. కేసీఆర్ అనే ఫామ్ హౌస్లో నిజంగా దారుణం జరిగింది. పద్నాలుగు మంది అమ్మాయిలు, ముప్పై నాలుగు మంది అబ్బాయిలు. ఎవరు ఏం చేస్తున్నారో unlimited fun, unlimited sex, unlimited romance. నిజంగా ఈ మాటలు నేను మాట్లాడటానికి నాకే కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ జరిగిన దారుణం అది. ఏపీకి సంబంధించిన ఒక ఫర్టిలైజర్ కంపెనీ ఓనర్ హైదరాబాద్ శివారులో ఒక ఫామ్ హౌస్ తీసుకొని దానికి కనీసం పర్మిషన్ లేకుండా వాళ్ళ ఓనర్కి కావాల్సిన ఆ ఏదైతే ఆ ఫామ్ హౌస్ ఉందో ఆ ఫామ్ హౌస్కి సంబంధించిన ఓనర్కి కావాల్సిన డబ్బుల కంటే ఎక్కువ డబ్బులు ఇచ్చి మరి సో ఆ వాళ్ళకి సంబంధించిన ఈ ఫర్టిలైజర్ కంపెనీకి సంబంధించిన డీలర్స్ ఎవరైతే ఉంటారో ఆ డీలర్లకి అంటే ఒక ఫన్ ఇవ్వడం కోసం, నెక్స్ట్ లెవెల్ వైబ్ తీసుకురావడం కోసం, వాళ్ళలో ఇతని బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఒక రేవ్ పార్టీ నిర్వహించాడు. దాంట్లో దాదాపుగా పద్నాలుగు మంది యువతులు, అందరూ twenty five to thirty years మధ్యలో వాళ్ళే. మీరు విజువల్స్లో చూసుకోవచ్చు. సో వాళ్ళంతా కూడా చాలా భయపడిపోతున్న పరిస్థితి. నిజంగా మరి ఆ అమ్మాయిలు రేవ్ పార్టీకి ఉపాధి కోసం వచ్చారా, లేకపోతే ఇంకేమన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడానికి వచ్చారా అన్నది మాత్రం ఇంకా తెలియరాలేదు. కానీ మీకు రేవ్ పార్టీ అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. సో ఇక్కడ అన్లిమిటెడ్ ఏదైనా సరే విచ్చలవిడితనం, ఏది కావాలంటే అది చేయొచ్చు. సో మందు తాగిన మందు బాబులు ఆ టైంకి ఏం కావాలన్నా కూడా అక్కడ జరిగిపోయే సిచ్యువేషన్ ఉంటుంది. అదే రేవ్ పార్టీ. సో మరి అలాంటి పార్టీస్, ఇలాంటి కల్చర్స్ ఎక్కడో పాశ్చాత్య దేశాల్లో డెవలప్ అయిన కంట్రీస్లో మనం చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు వారానికి ఒక ఒక రేవ్ పార్టీ హైదరాబాద్లో భగ్నం చేస్తున్నారు పోలీసులు. సో ఇప్పుడు రాచకొండ ఎస్ఓటి పోలీసులు దాడులు చేయడంతో వీళ్ళంతా బయటపడిన పరిస్థితి. నిజంగా పద్నాలుగు మంది అమ్మాయిలు ఉపాధి కోసమే వచ్చారా, లేదంటే ఇంకేమన్నా ఇల్లీగల్ పనుల కోసం వచ్చారా అని కూడా పోలీసులు ఇప్పుడు వాళ్ళని విచారిస్తున్న పరిస్థితి. వీళ్ళ దగ్గర నుంచి విదేశీ మద్యాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళు మరి డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనే దానిపై కూడా పోలీసులు చెప్పాల్సి ఉంది మీడియాకి. అయితే ఏపీకి సంబంధించిన ఫర్టిలైజర్ ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ కంపెనీ ఓనర్, సో ఆయన ఈ పార్టీని హోస్ట్ చేశాడు కాబట్టి దీంట్లో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారు, ఇంకా ప్రముఖులు కూడా ఉండే అవకాశం ఉందని కూడా పోలీసులు అనుమానిస్తున్న పరిస్థితి. సో ఇప్పటికే వాళ్ళకి ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ పేర్లు అనేది ఇంకా డీటెయిల్స్ బయటికి రానప్పటికీ కే చంద్రారెడ్డి రిసార్ట్స్లో హైదరాబాద్ శివార్లో జరిగిన ఈ రేవ్ పార్టీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాలని ఊపేస్తుంది. ఎవరి పేరు బయటకు వస్తుందో అర్థం కాని సిచ్యువేషన్ నెలకొంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా బడాబాబులు. సో వాళ్ళు అన్లిమిటెడ్ ఫన్ కోసం, అన్లిమిటెడ్ ఎంజాయ్మెంట్ కోసం ఇక్కడ రేవ్ పార్టీ చేసుకున్నారు. దానికి ఫర్టిలైజర్ కంపెనీ, ఏపీకి చెందిన ఫర్టిలైజర్ కంపెనీ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను వాళ్ళ డీలర్ల మొత్తానికి కూడా ఆయన ఒక పార్టీ ఇచ్చినట్టుంది. అంటే అంటే వాళ్ళ మూడ్ అండ్ వైబ్ని సెట్ చేసేందుకు ఒక రకంగా ఈ రేవ్ పార్టీని అరేంజ్ చేశాడు. దాంట్లో పద్నాలుగు మంది అమ్మాయిలు, అందరూ కూడా పెళ్లి కాని అమ్మాయిలే. సో వాళ్ళు మరి దేనికోసం వచ్చారు? ఎందుకంటే అన్లిమిటెడ్ ఫన్తో వాళ్ళని ఏదో రకంగా సాటిస్ఫై చేసి ఎంతో కొంత డబ్బుల కోసం వచ్చారా, లేదంటే నార్మల్గా వచ్చారా? ఎందుకంటే గతంలో మనం చాలా రేవ్ పార్టీలు చూసాం. అక్కడ దొరికిన వాళ్ళంతా కూడా వాళ్ళు ప్రముఖులైనా, లేకపోతే ఇన్ఫ్లుయెన్సెస్ అయినా, లేకపోతే నార్మల్ గృహిణులైనా వాళ్ళంతా చెప్పేది ఏంటంటే మేము పానీపూరి తినడానికి వచ్చాం, లేదంటే మిర్చి బజ్జీ తినడానికి వచ్చాం అంటూ చాలా మంది చెప్పిన మాటలు మనం విన్నాం. కాబట్టి మరి ఈ పద్నాలుగు మంది అమ్మాయిలు ఏం చెప్తారు, లేకపోతే వీళ్ళు అసలు దేనికోసం వచ్చారు ఇక్కడికి అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. రాచకొండ ఎస్ఓటి పోలీసులు అయితే మాత్రం ఈ ఏవైతే రాచకొండ పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిజంగా ఉక్కు పాదం మోపుతున్న పరిస్థితి. పద్నాలుగు మంది అమ్మాయిలు ఎందుకు వచ్చారు, ఏంటి వీళ్ళు ఆ రేవ్ పార్టీకి రావడానికి అసలు కారణం ఏంటి? సో ఈ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా నిజంగా ఫినాన్షియల్గా ఇబ్బంది పడుతున్న చిన్ని చిన్ని కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల్లో వాళ్ళ వాళ్ళు ఏదైతే కొన్ని కలలు కంటారో ఆ కలల్ని నిజం చేసుకోవడానికి మాత్రమే వస్తున్నారు. సో గతంలో మనం చాలా ఇన్సిడెంట్ చూసాం. ఏ ఇన్సిడెంట్ ఏ ఎగ్జాంపుల్ తీసుకున్నా అక్కడికి అమ్మాయి వచ్చింది అంటే ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, లేదంటే వాళ్ళ తండ్రికో వాళ్ళ తల్లికో ఏదో ఒక మెడికల్ ఎమర్జెన్సీస్ రావడం, వాళ్ళకి వాళ్ళని వాళ్ళ బంధువులు పట్టించుకోకపోవడం, ఇలాంటి స్థితిలో వాళ్ళు సరిగ్గా చదువుకోలేకపోవడం, కేవలం ఇలాంటి పనుల వల్లే వాళ్ళు ఇవాళ ఇలాంటి దారిలో పడుతున్నారు. సో పర్టికులర్గా అక్కడ కుటుంబం తప్పనాలా, కని కనిపెంచిన తల్లిదండ్రులు తప్పనాలా, లేకపోతే ఇలాంటి వృత్తిని ఎంచుకున్న అమ్మాయి తప్పనాలా కూడా ఎవరికి అర్థం కాని సిచ్యువేషన్ నిజంగా. ఎందుకంటే ఇప్పటికే మనం కొన్ని కొన్ని పార్టీస్ చూస్తున్నాం. రీసెంట్గా ట్రాప్ హౌస్ అనే పార్టీ కూడా చూసాం. ట్రాప్ హౌస్ పేరుతో కేవలం ఇన్స్టాగ్రామ్లోనే ఒక ఎవరైతే హోస్ట్ ఉంటాడో ఆ హోస్ట్ మొత్తం టీనేజ్ వాళ్ళకి ఒక ఒక అంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టడం, దాని ద్వారా వచ్చిన కాంటాక్ట్స్ని తీసుకొని ఒక గ్రూప్ ఏర్పాటు చేయడం. సో ఎవరైతే ఫైనల్గా వస్తారు, సమ్ అమౌంట్ ఒక two thousand three thousand money కట్టి వస్తారు అని అనుకున్న వాళ్ళకి మాత్రమే వాళ్ళందరికీ కలిపి ఒక రోజు ఒక ఒక ట్రాప్ హౌస్ పేరుతోనో లేకపోతే ఒక క్యాట్ హౌస్ అని చెప్పి ఒక ఫామ్ హౌస్ బుక్ చేసి ఒక కొత్త కల్చర్ని జనాలు తీసుకెళ్తున్నారు. సో నిజంగా పాశ్చాత్య దేశాల్లో, విదేశాల్లో జరిగే కల్చర్ ఇప్పుడు మన హైదరాబాద్లో వారానికి ఒకటి వెలుగులోకి వస్తుంది. ఎక్కడ దొరికినా అమ్మాయిలు, అబ్బాయిలు, టీనేజర్లు మాత్రమే. అంటే ఒక రకంగా ఇప్పుడు చాలా మంది బిగ్ బాస్ని బ్రోతల్ హౌస్ అని చెప్పి లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇలాంటి బ్రోతల్ హౌస్లు నడుపుతున్న వారిపై కేవలం ఫామ్ హౌస్లో జరుగుతున్న అరాచకాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ నిజంగా ఎవరు కంట్రోల్ చేయలేని పరిస్థితి. కేవలం ఫామ్ హౌస్లు జరిగింది అంటే, ఫామ్ హౌస్ అంటే ఒక రకంగా ఇంతకుముందు పెద్ద పెద్ద వాళ్ళకి ఫామ్ హౌస్లు ఉండేవి అనే ఒక కల్చర్ ఉండేది. కానీ ఇప్పుడు ఫామ్ హౌస్లో ఇలాంటి రేవ్ పార్టీస్, ఇలాంటి ఘటనలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్న తర్వాత ఒక ఫ్యామిలీ, ఒక పద్ధతి గల ఫ్యామిలీ ప్రశాంతంగా వీకెండ్లో ఫామ్ హౌస్కి వెళ్ళి పిల్లలతో ఎంజాయ్ చేద్దాము, అత్తమామలతో కాసేపు గడుపుదాము అనే భావన నిజంగా ఫ్యామిలీ వాళ్ళలో పోతుందని చెప్పాలి. కేవలం ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగటం వల్లే ఇలాంటి తప్పులు జరుగుతున్నాయి. నిజంగా పోలీసులు వీటిపై ఉక్కుపాదం మోపాల్సింది. అండ్ పర్టికులర్గా ఫామ్ హౌస్లు ఎవరైతే ఓనర్లు ఉంటారో ఆ ఓనర్ అసోసియేషన్ కూడా చాలా గట్టిగా చెప్పాల్సిన పరిస్థితి. సో ఏ పార్టీ జరుగుతుంది, కనీసం ఇన్ఫర్మేషన్ ఓనర్స్ కూడా ఉండకుండా ఫస్ట్ ఒకటి చెప్తారు, తర్వాత ఒకటి చేస్తున్నారు. ఎవరైతే హోస్ట్లు ఉన్నారో వాళ్ళని అరికట్టాల్సిన అవసరం ఉంది. అండ్ ఫామ్ హౌస్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పోలీసులు కొన్ని కఠిన ఆంక్షలు ఇవ్వకపోతే ఇలాంటి పార్టీలు ఆగవు.